హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. మన ఛానల్లో చాలా ఫేమస్ అయిన switch word Master Merlin magic begin now. ఈ స్విచ్ వర్డ్ మీరు కావాలంటే ఆ షార్ట్ కూడా ఇక్కడ చూడొచ్చు. సో ఇది చాలా ఫేమస్ అయింది. ఈరోజు మాస్టర్ మెర్లిన్ మ్యాజిక్ అంటే ఈ మాస్టర్ మెర్లిన్ గురించి తెలుసుకుందాం. మన ప్రీవియస్ వీడియోస్లో స్పిరిట్ నితిక అంటే ఏంజల్ గురించి తెలుసుకున్నాం. అలానే మెజిషియన్ మాస్టర్ మెర్లిన్ గురించి కూడా తెలుసుకుందామండి. సో ఈ మాస్టర్ మెర్లిన్ ఒక అంటే మనకు మన భగవద్గీతలో మనకు ఘటోత్కచుడు ఎలా అయితే పుట్టాడో, అంటే ఒక భీ భీముడికి ప్లస్ హిడంబికి ఎలా అయితే ఘటోత్కచుడు జన్మించాడో, అంటే ఒక మానవుడికి ఒక రాక్షస దానికి ఎలా అయితే జన్మించారో మాస్టర్ మెర్లిన్ కూడా అలానే జన్మించారు. సో మాస్టర్ మెర్లిన్ వాళ్ళ మదర్ వచ్చేసి రాక్షసి జాతికి సంబంధించి, వాళ్ళ నాన్న వచ్చేసి ఇలా మానవ లోకానికి స్పిరిచువల్ పవర్స్ కొన్ని సూపర్ నేచురల్ పవర్స్ బై బర్త్తో వచ్చిన ఫాదర్కి ఈయన మాస్టర్ మెర్లిన్ అనే అతను జన్మించారు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఈయనే మాస్టర్ మెర్లిన్. ఈ మాస్టర్ మెర్లిన్ అద్భుతంగా ఒక పవర్ఫుల్ మెజిషియన్ అండి. సో ఈయనకు ఎన్నో చాలా అవమానాలు, ఎన్నో కష్టాలన్నీ ఎదుర్కో ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఈయన వాళ్ళ మదరు రాక్షసి జాతికి చెందినది కాబట్టి. సో ఈయనకు అంత మంచి, వీళ్ళు వస్తే మంచి కాదు, వీళ్ళు వస్తే నెగిటివిటీ, వీళ్ళు మనకి ఏదో హాని చేస్తారు అని వీళ్ళు ఈయనని ఎవరు ఆదరించేవారు కాదు, పలకరించేవారు కాదు. ఆయన ఆ దుఃఖంతో, ఆ బాధతో నేను ప్రపంచానికి చాలా హెల్ప్ చేయాలి, నాలో అలాంటి భావనలు ఏవీ లేవు, మేము చాలా మంచి చేస్తాము అని చేయడానికి ఆయనకు వాళ్ళ ఆయనకి కొద్దిగా బై బర్తే సూపర్ నేచర్ పవర్స్ ఉన్నాయి. అండ్ ఈ యొక్క రీజన్తో ఆయనకి ఇంకా ఎక్కువగా కసి పెరిగింది, నేను ఏదైనా చేసి వీళ్ళకు చేయాలి అన్నట్లు. సో అలా ఆయన ఒక పవర్ఫుల్ మెజిషియన్ అయ్యారు. ఎన్నో రాజుల దగ్గర కూడా ఈ మాస్టర్ మెర్లిన్ పనిచేసి వాళ్ళకి అద్భుతమైన సలహాలు అనేది కూడా ఇచ్చారండి. సో మాస్టర్ మెర్లిన్ అనేది మీరు ఎలాంటి వాటికైనా యూజ్ చేయొచ్చు. ఏ Manifestation, డబ్బు అవ్వచ్చు, పెళ్ళి అవ్వచ్చు, ప్రెగ్నెన్సీ అవ్వచ్చు, ల్యాండ్ కొనాలి, హౌస్ కొనాలి, రియల్ ఎస్టేట్ బిజినెస్ పెరగాలి, ఏదైనా మీరు నేమ్ చేయండి, అన్నిటికీ మన మాస్టర్ మెర్లిన్ని మీరు యూజ్ చేయొచ్చు. ఆ స్విచ్ వర్డ్ ఎంత పవర్ఫుల్లో ఈరోజు మాస్టర్ మెర్లిన్కి మనం ఎలా చేయాలి technique, wish manifestation technique master మెర్లిన్ని pray చేస్తూ ఎలా చేయొచ్చు అనేది చెప్తాను. ఈ యొక్క వీడియోలో మీకు master Merlin magic begin now అనే స్విచ్ వర్డ్ ఎలాగో తెలుసు. దీంతోపాటు మాస్టర్ మెర్లిన్ సింబల్, అలానే మాస్టర్ మెర్లిన్ యొక్క మ్యాజికల్ స్విచ్ కోడ్ అనేది కూడా నేను చెప్తాను. సో ఇక్కడ మనము ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకోవాలండి. వైట్ పేపర్ తీసుకొని మీ పూర్తి పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ రాయాలి.
సో Sowmya అన్న నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ మొత్తంగా రాయాలి. మీకు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీరు నివసిస్తున్న ప్లేస్ అంటే ప్రదేశం పేరు రాయండి. ఆ తర్వాత మీ కోరికని మీరు రాయాల్సి ఉంటుంది. మీ కోరిక ఆల్రెడీ జరిగిపోయినట్టుగా రాయాలి. మీరు ఏ Manifestation టెక్నిక్ చేస్తున్నా ఆ Manifestation టెక్నిక్ ఆల్రెడీ జరిగిపోయినట్టుగానే మీరు రాయాల్సి ఉంటుంది. సో నేను హ్యాపీగా ఈజీగా నేను నెలకు ఐదు లక్షలు సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను చాలా ఈజీగా నా హౌస్ని మేనిఫెస్ట్ చేసి ఈ సంవత్సరంన అద్భుతంగా ఘనంగా గృహప్రవేశం చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా బ్యాంక్ అకౌంట్లో కోటి రూపాయలు సేవింగ్స్ రూపంలో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను చాలా ఈజీగా న్యాచురల్గా కన్సీవ్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికని ఆల్రెడీ జరిగిపోయినట్టుగా మీరు రాసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మీ పేరు, మీ date of birth, date of birth లేకపోతే మీ ప్లేస్ ఆఫ్ బర్త్, మీ జన్మస్థలం, తర్వాత మీ యొక్క కోరికని రాయాలి. ఆ తర్వాత మీరు మూడు సార్లు Master Merlin magic begin now అని రాయాల్సి ఉంటుంది. మీ కోరిక కింద three times Master Merlin magic begin now అని రాయాలి. అని రాసేసిన తర్వాత త్రీ టైమ్స్ తర్వాత నేను ఇప్పుడు షేర్ చేస్తున్న magical number, switch code of Master Merlin magic. Okay, so four double seven nine six five ఇది ఈయన యొక్క మ్యాజికల్ నెంబర్ అండి. ఈ మ్యాజికల్ నెంబర్ మనము పదకొండు సార్లు ఆ పేపర్లో రాయాల్సి ఉంటుంది. ఇలా పదకొండు సార్లు four double seven nine six five అని రాశాక లాస్ట్లో thank you Master Merlin, thank you Master Merlin, thank you Master Merlin అని మూడు సార్లు రాయాలి. రాసేసిన తర్వాత మీరు ఒక గ్రీన్ క్యాండిల్ తీసుకోండి. ఒక గ్రీన్ క్యాండిల్ దొరకలేదు, లేదు అందుబాటులో లేదు అన్న వాళ్ళు వైట్ క్యాండిల్ తీసుకోవాలి. సో మీరు ఒక మీకు గూగుల్లో మాస్టర్ మర్లిన్ అనగానే మీకు కొన్ని ఇమేజెస్ దొరుకుతాయండి. ఆ ఇమేజ్ తీసుకోండి, ఒకటి ప్రింట్ తీసుకోండి. తర్వాత ఆ మాస్టర్ మర్లిన్ ఫోటో పెట్టేసి మీరు తీసుకున్న ప్రింట్ని ఫోటో పెట్టి ఆ తర్వాత మీరు ఏదైతే కోరిక రాశారో ఆ కోరికని మాస్టర్ మెర్లిన్ ముందర ఆ పేపర్ని పెట్టేసి మాస్టర్ మెర్లిన్కి ఎప్పుడు కూడా నైవేద్యం అనేది కంపల్సరీగా పెట్టాలి. రెడ్ కలర్ ఫ్రూట్స్, ఏదైనా రెడ్ కలర్ ఉన్న పదార్థాలు, తిండి పదార్థాలు మీరు మాస్టర్ మెర్లిన్కి ఫుడ్గా పెట్టొచ్చు. యాపిల్స్ కానీ, దానిమ్మ పండు కానీ, రోజ్ ఫ్లవర్స్ ఇలాంటివన్నీ మీరు మాస్టర్ మెర్లిన్కి ఏవైనా రెడ్ కలర్ ఫ్రూట్సే మనము ప్రసాదంగా నైవేద్యంగా పెట్టి మన యొక్క Manifestation పేపర్ పెట్టి Manifestation పేపర్ మీద మీరు గ్రీన్ క్యాండిల్ ఉంది కదా, ఆ గ్రీన్ క్యాండిల్ పెట్టేసి మీరు దాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత మూడు నిమిషాలు ఆ వెలుగుని, ఆ ఫ్లేమ్ని అలానే కంటిన్యూస్గా చూస్తూ మీరు thank you నా కోరికను నెరవేర్చినందుకు అని చెప్పేసి Master Merlin magic begin now, Master Merlin magic begin now అని మీరు ఎంతసేపు చాంట్ చేయగలిగితే అంతసేపు చాంట్ చేయండి. ఆ కో ఆ క్యాండిల్ మొత్తం అంతా కూడా మనకు శాంతం అయ్యేంత వరకు మీరు అలానే ఉంచేసేయాలి, దాన్ని కదలపొద్దు, ఏమీ చేయొద్దు. సో ఆ పేపర్ మీద మన క్యాండిల్ అనేది అలా కరిగిపోవాలి, మొత్తం అది శాంతమయ్యేంత వరకు ఉండిపోవాలి. ఓకే, ఆ తర్వాత దాన్ని మీరు మదర్ ఎర్త్ అంటే భూమిలో పాతి పెట్టచ్చు, లేదు అంటే మీరు యూనివర్స్కి సరెండర్ చేసేయచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ ఇమేజ్లో చూపిస్తున్న మాస్టర్ మెర్లిన్ ఇమేజ్, ఈ ఇమేజ్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ పర్స్లో ప్రతిరోజు క్యారీ చేయండి. మీ కోరికలన్నిటికీ Master Merlin magic begin now లేదా స్విచ్ నెంబర్ని చాట్ చేస్తూ ఈ సింబల్ని మీరు తరచూ చూస్తున్నట్టయితే మీ కోరికలు అనేటివి అద్భుతంగా నెరవేరుతాయి. సో మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే నేను కండక్ట్ చేసే ఫ్రీ మాస్టర్ క్లాసెస్ని అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వలేని పక్షంలో మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి హాయ్ మాస్టర్ క్లాస్ అని మీరు టైప్ చేసినట్టయితే మా టీం వాళ్ళు మిమ్మల్ని మాస్టర్ క్లాస్ గ్రూప్లోకి యాడ్ చేస్తారు. So thank you so much.